అత్యంత ధనవంతులు కోటీశ్వరుల ఇళ్లను వాస్తు నియమానుసారంగా పరిశీలించినప్పుడు ఇల్లు అన్నిటిలో మనం గమనించేటువంటి కొన్ని సాధారణ వాస్తు నియమాలను వాళ్ళు ఏ విధంగా ఫాలో చేశారో చూద్దాం. అత్యంత ధనవంతులు కోటీశ్వరుల ఇళ్లను వాస్తు నియమానుసారంగా పరిశీలించినప్పుడు అందరిలో కామన్ గా కనపడేవి, అంటే సాధారణంగా కోటీశ్వరుల ఇల్లు అన్నిటిలో మనం గమనించేటువంటి కొన్ని సాధారణ వాస్తు నియమాలను వాళ్ళు ఏ విధంగా ఫాలో చేశారో చూద్దాం. అత్యంత మొట్టమొదటిది ఇంటి యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి. అంటే వాస్తు నియమానుసారంగా ఒక ఇంటిని నిర్మించాలంటే ఏ వెడల్పుకు ఏ పొడవు ఉండాలి అని చెప్పి వాస్తుశాస్త్రం చాలా క్లియర్ కట్ గా చెప్పింది. సమరాంగన్ సూత్రధార్, మయమత్, మానసార్, విశ్వకర్మ ప్రకాష్ లాంటి ప్రాచీన వాస్తుశాస్త్ర గ్రంథాల్లో ఒక ఇల్లు వాస్తు నియమానుసారంగా ఉండాలంటే ఎంత పొడవుకు ఎంత వెడల్పు ఉండాలి అనేది స్పష్టంగా చెప్పింది. అయితే ఈ అన్ని గ్రంథాలను సమగ్రంగా అధ్యయనం చేసిన తర్వాత 1:1.5 అంటే 30 అడుగుల వెడల్పుకి 45 అడుగుల లోతు, లేదా 40 అడుగుల వెడల్పుకి 60 అడుగుల లోతు ని మించి ఉండరాదు. ఇప్పుడు కూడా ప్లాట్ ఇది 20 అడుగులుంటే ఇది 30 అడుగులే ఉండాలి, లేదా ఇది 40 అడుగులుంటే ఇది 60 అడుగులను దాటి ఉండరాదు. ఇది మొట్టమొదటి ఫోర్మోస్ట్ రూల్ అన్ని వాస్తుశాస్త్ర గ్రంథాల్లో ఉన్నది. అందరు కోటీశ్వరులు ఇది పర్ఫెక్ట్ గా ఫాలో అవుతున్న విషయం. ఎట్టి పరిస్థితుల్లో పొడవు వెడల్పుల నిష్పత్తి 1:1.5 ని దాటి ఉండకూడదు. ఉంటే ఆ ఇల్లు యోగించదు, ఆర్థికంగా నిలబెట్టదు. కాబట్టి అందరు ధనవంతులు ఫాలో అవుతున్నటువంటి మొట్టమొదటి వాస్తు రూల్ ఇల్లు లేదా ప్లాట్ యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి. కాబట్టి దీన్ని అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెండో విషయం, ప్రధాన ద్వారం. మనం వాస్తులో అన్ని వాస్తుశాస్త్ర గ్రంథాలు, ప్రాచీన వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ చెబుతున్న విషయం ఏంటంటే, ఇంటిని బ్రహ్మస్థానంలో 11.25 డిగ్రీలు ఉపయోగించి 32 ఎంట్రన్స్లను గుర్తించి, తూర్పు అయితే తూర్పు, తూర్పులో జయంత ఇంద్ర, దక్షిణంలో అయితే గ్రహక్షత్, ఉత్తరంలో అయితే ముఖ్య బల్లాట్ సోమ్. ఈ తూర్పులో అయితే 2 స్థానాలు, దక్షిణంలో అయితే 1 స్థానం, పడమరలో అయితే 2 స్థానాలు, ఉత్తరంలో అయితే 3 స్థానాలు మాత్రమే ఎంట్రన్స్ కు వాడమని చెప్పారు. ఇది మెయిన్ బిల్డప్ ఏరియా అంటే బిల్డింగ్ కు కావచ్చు, లేదా ప్రహరీకి ఉన్నటువంటి మెయిన్ గేట్ అయినా కూడా. ఇవి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏ ఫేసింగ్ ఉన్నటువంటి ఇల్లు అయినా సరే, ఏ వైపు వీధి ఉన్నా సరే ఈ ప్లేసుల్లోనే ఎంట్రన్స్ లను ఏర్పాటు చేసుకోవాలి. బిల్టప్ ఏరియాకు ప్రధాన ద్వారాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అత్యంత ధనవంతుల ఇళ్లలో ఖచ్చితంగా ఈ నియమాన్ని అనుసరిస్తున్నారు. కాబట్టి అభివృద్ధి చెందాలంటే, ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే ఎంట్రన్స్లు అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్ మూడవ అంశం, ఇంటికి వాడుతున్నటువంటి రంగులు. ఇల్లు, డోర్లు, విండోలు లేదా ఫర్నిచర్, వీటికి వాడుతున్నటువంటి రంగులు అత్యంత క్రియాశీలమైనటువంటి పాత్ర పోషిస్తాయి ఒక వ్యక్తి అభివృద్ధిలో. అందున ఆర్థిక అభివృద్ధిలో ఇంటికి వాడేటువంటి కలర్స్ చాలా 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 ఇంపార్టెంట్. సో అత్యంత ధనవంతుల ఇళ్లలో ఎవ్వరింట్లో కూడా మల్టీ కలర్స్ లేవు. Red colour, blue colour, pink colour, yellow colour ఏది వాడడం లేదు. Only half white, half white కానీ, వైట్ కానీ, క్రీమ్ కలర్ కానీ, బిస్కెట్ కలర్ కానీ, ఈ 4 రంగులు మాత్రమే వాడుతున్నారు. వాస్తుశాస్త్రం చెప్పింది కూడా అదే. బలమైన రంగులు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు, కాన్సన్ట్రేటెడ్ కలర్స్ వాడకూడదు అని వాస్తుశాస్త్రం చెబుతోంది. ధనవంతులందరూ కూడా ఈ నియమాన్ని ఫాలో చేస్తున్నారు. ఎక్కువకు ఎక్కువ, నేను చెప్పేది 90% పైగా ధనవంతుల ఇళ్లలో డార్క్ కలర్స్ లేవు, ప్లెయిన్ కలర్సే ఉన్నాయి. ఈవెన్ సోఫాలు, ఫర్నిచర్ కూడా డార్క్ కలర్స్ లేవు. కాబట్టి ఇంటి విషయంలో వాస్తు నియమానుసారంగా ఉండాలంటే, ఆర్థికంగా యోగించాలంటే ఇంటికి ఫర్నిచర్ కు వాడేటువంటి కలర్స్ విషయంలో చాలా సాఫ్ట్ కలర్స్ ని ఎంచుకోవాలి. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇంటి పరిశుభ్రత. ఇంటి పరిశుభ్రత ఏ కరోడ్పతి ఇంట్లోకైనా వెళ్ళండి, అత్యంత నీట్ గా ఉంటది ఇల్లు. ఏ మూల కూడా చిన్న డస్ట్ కనపడదు, చిన్న బూజు కనపడదు, ఎక్కడ వేస్ట్ మెటీరియల్ కనపడదు, పాడైపోయిన వస్తువులు కనపడవు. ఇది అత్యంత ముఖ్యమైన విషయం అని వాస్తుశాస్త్ర గ్రంథాలన్నీ చెబుతున్నాయి. కాబట్టి ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో డస్ట్ ఉండకూడదు, వేస్ట్ పనికిరాని వస్తువులు ఇంట్లో ఉండకూడదు, పనికి మాలిన బట్టలు అంటే ఉపయోగించని బట్టలు ఇంట్లో ఉండకూడదు. వేస్ట్ అనేది ఇంట్లో ఉండడం అత్యంత అనర్థదాయకం. కాబట్టి ఎక్కువ మంది ధనవంతుల ఇళ్లలో ఇల్లు చాలా నీటుగా ఉంటుంది, ప్రతిరోజు తుడవబడుతుంది, ఎక్కడ బూజు అనేది కనబడదు. కాబట్టి ఇది ఖచ్చితంగా అనుసరించాల్సిన విషయం, వాస్తుశాస్త్రం కూడా చెబుతోంది. కాబట్టి ఇంటిని నీట్ అండ్ క్లీన్ గా ఉంచుకోవాలి, చెత్తా చెదారం నిలువనీయకూడదు, బూజు ఉండకూడదు. నెక్స్ట్ తర్వాత లాస్ట్ బట్ not least, ఇది చాలా ముఖ్యమైన విషయం. సాధారణంగా మనం వెహికల్లో వెళ్తున్నా కూడా రోడ్డు పక్కన చూస్తే పెద్ద పెద్ద బంగళాలకు విండోస్ చాలా పెద్దగా ఉంటాయి, గ్లాస్ విండోస్ ఉంటాయి, ట్రాన్స్పరెంట్ ఉంటాయి. అంటే ఇంట్లోకి గాలి వెలుతురు ధారాళంగా వచ్చే వెంటిలేషన్ సదుపాయం ఉంటుంది. సాధారణ సూర్యరశ్మి ఇంట్లోకి వచ్చేటట్టు ఉంటుంది. గాలి ఒక దిక్కు నుంచి ఎంటర్ అయినప్పుడు ఇంకో దిక్కు నుండి బయటకు పోయే విధంగా వెంటిలేషన్ ఏర్పాటు చేయబడి ఉంటుంది. ఎంత క్లోజ్డ్ ఏసీలు ఉన్నప్పటికీ పెద్ద పెద్ద కర్టెన్స్ తో పెద్ద పెద్ద కిటికీలు, పెద్ద పెద్ద డోర్లు అమర్చబడి ఉంటాయి. కాబట్టి ఒక ఇల్లు ఆర్థికంగా నిలబడాలన్నా, కోటీశ్వరులు కావాలన్నా, ధనవంతులుగా ఎదగాలన్నా వెంటిలేషన్ అనేది చాలా చాలా ముఖ్యం. కిటికీలు, ద్వారాలు సాధ్యమైనంత పెద్దగా ఉండాలి. కాబట్టి సాధారణ సూర్యరశ్మి, సాధారణ గాలి వెలుతురు ఇంట్లోకి ధారాళంగా రావాలి. ఇది వాస్తుశాస్త్రం చెబుతున్నటువంటి ముఖ్యమైన విషయం. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలేంటి? ఇంటి యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి వాస్తు నియమానుసారంగా ఉండాలి. ప్రధాన ద్వారం, ప్రధాన గేటు ఏర్పాటు చేసుకునే పద్ధతి వాస్తు నియమానుసారంగా ఉండాలి. ఇంటికి వాడేటువంటి రంగులు చాలా సాఫ్ట్ కలర్స్ ఉండాలి, డార్క్ కలర్స్ వాడకూడదు. నెక్స్ట్, ఇంటిని ఎల్లవేళలా పరిశుభ్రంగా ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లో చెత్తా చెదారం, బూజులు ఉండకూడదు. నెక్స్ట్, వెల్ వెంటిలేటెడ్ అయి ఉండాలి. సహజమైనటువంటి సూర్యరశ్మి, గాలి, వెలుతురు ఇంట్లోకి ధారాళంగా వచ్చే విధంగా ఉండాలి. ఎక్కువ మంది ధనవంతులు, కోటీశ్వరుల ఇళ్లలో ఇవన్నీ సాధారణంగా అనుసరిస్తున్నటువంటి పద్ధతులు. కాబట్టి వాస్తు ఏదైతే చెబుతోందో అది అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది, వాళ్ళు ఆ ఫలాలను అనుభవిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాస్తు నియమానుసారంగా ఇంటిని ఏర్పాటు చేసుకోవాలంటే ఈ ప్రాథమిక నియమాలను అనుసరించండి.